వ్యూవర్స్ అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నేను three phase induction motor synchronous speed దగ్గర తిరగడం సాధ్యమేనా అనే దాని గురించి మాట్లాడుతున్నాను. ఈ త్రీ ఫేజ్ ఇండక్షన్ మోటార్ యొక్క రోటారు మరి సింక్రోనస్ స్పీడ్ దగ్గర తిరగడం అనేది అసాధ్యం. ఎందుకు అంటే దాని యొక్క వర్కింగ్ ప్రిన్సిపల్లో మనము క్లియర్గా చెప్పాం. ఈ త్రీ ఫేజ్ ఇండక్షన్ మోటార్కి స్టేటార్ ఉంటుంది, మరి రోటార్ ఉంటుంది, ఈ రెండింటి మధ్య గ్యాప్ ఉంటుంది, దాన్నే ఎయిర్ గ్యాప్ అని అంటామని చెప్పాం. ఈ త్రీ ఫేజ్ స్టేటార్కి వైండింగు త్రీ ఫేజ్ వైండింగ్ ఉంటుంది. మరి ఇది ఎప్పుడైతే త్రీ ఫేజ్ సప్లై ఇచ్చామో ఈ winding three phase rotating magnetic ఫీల్డ్ని ఫామ్ చేస్తుంది. ఈ రొటేటింగ్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ మరి ఎయిర్ గ్యాప్ గుండా వెళ్ళిపోతూ అది ఏం చేస్తుంది, స్టేషనరీగా ఉన్న రోటార్ కండక్టర్స్ని కట్ చేస్తుంది. కట్ చేసినప్పుడు దీనిలో ఈఎంఎఫ్ వస్తుంది. మరి రోటార్ సర్క్యూట్స్ క్లోజ్డ్గా ఉండడం మూలంగా, షార్ట్ సర్క్యూట్ చేసి క్లోజ్డ్గా ఉండడం మూలంగా వాటి ఎండ్స్ అన్నీ కూడా ఈ ఈఎంఎఫ్ అనేది కరెంట్ని సర్క్యులేట్ చేస్తుంది. ఈ వచ్చిన కరెంట్ ఎప్పుడు కూడా ఇది రిజల్టు, అది దేని మూలంగా వచ్చిందో ఆ కాజుని మరి అపోజ్ చేయడానికి చూస్తుంది. ఇక్కడ కాజ్ ఏంటి అంటే రిలేటివ్ స్పీడు. మరి రిలేటివ్ స్పీడ్ని తగ్గించడానికి చూస్తుంది. అంటే ఏంటి అంటే రోటార్ అనేది కొంత స్పీడ్తో తిరిగి తీరాలి, ఇది లా, అదే లెంజెస్ లా. తిరగాలి కాబట్టి రోటార్ తిరగడం మొదలు పెడుతుంది. రొటేటింగ్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఏ డైరెక్షన్లో ఉందో అదే డైరెక్షన్లో తిరుగుతుంది. ఇది ప్రిన్సిపల్. ఇంతకుముందు వీడియోలో క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. అయితే మన ఈ రోటార్ ఒకసారి తిరగడం మొదలుపెట్టిన తర్వాత ఇది ఆ సింక్రోనస్ స్పీడ్ని చేరుకోవడం సాధ్యమేనా అనేటువంటి క్వశ్చన్ వచ్చినప్పుడు మరి ఇది అసాధ్యం. ఎందుకు అంటే ఒకవేళ మన రోటార్ అనేది సింక్రోనస్ స్పీడ్ని చేరినట్లయితే ఏమవుతుంది, రిలేటివ్ స్పీడ్ ఏమైపోతుంది? రిలేటివ్ స్పీడ్ అంటే సింక్రోనస్ స్పీడ్ ఎన్ఎస్. మరి రోటార్ ఇప్పుడు ఏమనుకుంటున్నాం, సింక్రోనస్ స్పీడ్ చేరి చేరి ఉన్నట్లయితే అని ఊహిస్తున్నాం కదా, మరి ఇది కూడా ఎన్ఎస్ఏగా. మరి ఎన్ఎస్ మైనస్ ఎన్ఎస్ ఏంటి, రిలేటివ్ స్పీడ్ అనేది సున్నా అయిపోతుంది. మరి రిలేటివ్ స్పీడ్ సున్నా అయినప్పుడు మరి ఫ్యారడే లా ప్రకారం ఈఎంఎఫ్ఏ ఉండదు కదా. ఫ్యారడే ఏం చెప్పారు, whenever there is a relative motion between magnetic flux and conductor E M F is induced అన్నారు కదా. మరి రిలేటివ్ స్పీడే లేదుగా, రోటార్ కూడా అదే స్పీడ్తో తిరిగినప్పుడు మరి ఈ స్టేటార్ నుంచి వచ్చే రొటేటింగ్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ యొక్క స్పీడ్కి, ఈ రోటార్ యొక్క స్పీడ్కి రెండింటికి మధ్య మరి రిలేటివ్ స్పీడే లేదు కదా. సో రిలేటివ్ స్పీడే లేనప్పుడు మరి ఈఎంఎఫ్ ఎక్కడి నుంచి వస్తుంది? రోటార్లో ఈఎంఎఫ్ అనేది రాదు. మరి ఈఎంఎఫ్ఏ లేనప్పుడు కరెంట్ ఎక్కడి నుంచి వస్తుంది? కరెంటే లేదు. ఇంకా కరెంటే లేనప్పుడు ఇంకా అపోజిషన్ ఏముంది? ఇక టార్క్ అనేది కూడా లేదు. మీకు తెలుసు కదా, టార్క్ రావాలి అంటే ఫ్లక్స్ ఉండాలి, కరెంట్ ఉండాలి. కరెంటే లేదు. ఇంకా కరెంటే లేనప్పుడు ఒక కండక్టర్ గుండా కరెంటు పోయినప్పుడు కదా ఫ్లక్స్ వచ్చేది. మరి ఫ్లక్స్ కూడా లేదు. సో టార్క్ లేదు, సున్నా. కాబట్టి రోటార్ అనేది మరి సింక్రోనస్ స్పీడ్తో తిరగడం అనేది అసాధ్యం. త్రీ ఫేజ్ ఇండక్షన్ మోటార్లో రోటార్ అనేది మరి సింక్రోనస్ స్పీడ్తో తిరగడం అనేది అసాధ్యం, తిరగదు అది. ఓకే.